ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ మెట్పల్లి పట్టణంలో దహనం చేయడం జరిగింది. నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భారతదేశాన్ని కించపరిచిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి దేశంలో ఉండే అర్హత కూడా లేదు. ఆ పాకిస్తాన్పై యుద్ధం చేయడం సాధ్యం కాదంటే ఆపరేషన్ సింధూర్ చూడలేవా? ఆపరేషన్ సింధూర్ ఏం చేసింది? పాకిస్తాన్పై బాంబులు వర్షం కురిపించింది. నువ్వు అసలు ఆ భారతదేశంలో తెలంగాణ ఉన్నావా, లేకుంటే పాకిస్తాన్ బార్డర్లో ఉన్నావా? ఇప్పటికైనా నీ మాటను వెనుక తీసుకొని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎన్నికల్లో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మొన్న ఆపరేషన్ సింధూర్ ఏదైతే యుద్ధం జరిగిందో ఆ యుద్ధానికి వ్యతిరేకంగా ఈ యొక్క పాకిస్తాన్ను ప్రేమిస్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఈ యొక్క దేశంలో ఉన్నాడంటే కేవలం తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మనం చూసినాం, ఆపరేషన్ సింధూర్లో అనేక మంది మహిళలు నువ్వు హిందూ అంటే కాల్చినటువంటి దుర్ఘటన ఇవాళ దేశంలో జరిగితే ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఈ యొక్క పాకిస్తాన్ను మీరు పోయి బాంబులు వేయాలని చెప్పి ఈ రోజు నిన్న ఉప ఎన్నికల్లో ఒక ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, మజ్లిస్ పార్టీ ఎంఐఎం యొక్క ఓట్లు పొందడం కోసం, ముస్లింల ఓట్లు పొందడం కోసం, వాళ్ళ యొక్క కుహన రాజకీయవాదులకు ఈ మెప్పు పొందడం కోసం ఇవాళ నిన్న ఎన్నికల్లో ప్రచారం చేసినటువంటి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ సిగ్గుండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. ఇవాళ ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశం పాలు తాగి పరాయి దేశం పాకిస్తాన్ ప్రేమించడం ఇది ఒక ముఖ్యమంత్రిగా నీకు తగదు. తగిన గుణపాఠం ఈ జూబ్లీ ఎన్నికల్లో హిందువులు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు బిడ్డ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.